నేను చెప్పే స్టాక్స్ కానీ ఇక్కడ చూపించే చార్ట్స్ కానీ ఇవన్నీ టెక్నికల్ లెవెల్స్ మాత్రమే. ఏ స్టాక్ కూడా బై are cell recommendation అయితే కాదు. Hi friends, welcome to the channel profitmaster.in. నేను ఆర్పి. ఈరోజు 5th August 2025. ఈరోజు నిఫ్టీ 73 పాయింట్స్ మైనస్లో, అదేవిధంగా సెన్సెక్స్ 308 పాయింట్స్ మైనస్లో క్లోజ్ అయ్యాయి. నిఫ్టీ 24,649 దగ్గర క్లోజ్ అయింది. సెన్సెక్స్ 80,710 దగ్గర క్లోజ్ అయింది. So most of the sectors నెగిటివ్గానే close అయ్యాయి. పాజిటివ్గా క్లోజ్ అయిన సెక్టర్స్లో ఆటో, నిఫ్టీ ఆటో ఒకటి కొంచెం పాజిటివ్గా ఉండింది. మెటల్ కొంతవరకు పర్వాలేదు, బట్ మ్యాక్సిమం సెక్టార్స్ మనకి నెగిటివ్లోనే క్లోజ్ అయ్యాయి. ఫార్మా ఎక్కువగా నష్టపోయినట్టుగా కనపడుతుంది సెక్టోరియల్గా చూసినప్పుడు. నిఫ్టీ 50 స్టాక్స్ చూద్దాం. నిఫ్టీ 50 స్టాక్స్ చూస్తే 25 స్టాక్స్ గెయినర్స్లో ఉంటే 25 లూజర్స్లో ఉన్నాయి. గెయిన్ అయిన వాటిల్లో టాప్లో ఉంది ఇండస్ఇండ్ బ్యాంక్. అయితే ఇండస్ఇండ్ బ్యాంక్ హైయర్ లెవెల్ నుంచి కొంత డౌన్ టిక్ చూసాం మనం. అంటే మార్నింగ్ కొంచెం హైయర్ లెవెల్కి వెళ్ళింది, కానీ గ్యాప్ అప్ ఓపెన్ అయింది, అక్కడి నుంచి హైయర్ లెవెల్కి వెళ్ళింది, మళ్ళీ కొంతవరకు తగ్గింది. సో ఓవరాల్గా మాత్రం గెయినర్లోనే ఉంది, 1.88% పాజిటివ్గా. తర్వాత Titan, SBI Life, Maruti, Trent, Coal India, Eicher Motors ఇవన్నీ కూడా మోర్ దెన్ 1% గెయినర్లో ఉన్న స్టాక్స్. అట్లనే లూజర్లో టాప్లో ఉంది అదానీ పోర్ట్స్, 2.22% మైనస్లో క్లోజ్ అయింది. Adani Enterprises, Reliance, Infosys, ICICI Bank, Eternal, Cipla, Reddy Lab, Tata Consumer Products, BEL ఇవన్నీ కూడా నెగిటివ్గా క్లోజ్ అయిన స్టాక్స్. టెక్నికల్గా లెవెల్స్ చూద్దాం ఫస్ట్ నిఫ్టీకి. సో ఇది Nifty daily candle stick chart. So మనం నిన్న అనుకున్న లెవెల్సే, వాటిలో పెద్దగా మార్పులు ఏం లేవు. అంటే సేమ్ మన రెసిస్టెన్స్ లెవెల్కి అండ్ సపోర్ట్ లెవెల్కి మధ్యలోనే ట్రేడ్ అయింది. ఇక్కడ చూస్తే కంటిన్యూస్గా 3 డేస్ నిన్న ఇన్సైడ్ బారే అయింది, ఈరోజు కూడా ఆల్మోస్ట్ ఇన్సైడ్ బారే క్లోజ్ అయింది. అయితే రేపు మనకి ఆర్బీఐ రివ్యూ మీట్ ఉంది. సో దాని అవుట్కమ్ని బట్టి మార్కెట్ డైరెక్షనల్గా ఉండొచ్చు. ఒకవేళ మన కీ లెవెల్ కన్నా పైకి వెళ్తే మాత్రం పాజిటివ్ డైరెక్షన్లో వెళ్ళటానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. అయితే ఇప్పుడున్న లెవెల్స్ ప్రకారం ఇమీడియట్ రెసిస్టెన్స్ 24,765, దాని తర్వాత 24,940 మన కీ లెవెల్. సో డౌన్ సైడ్లో మనకి ఇమీడియట్ సపోర్ట్ 24,550, తర్వాత 24,430. ఇవి రెండు మనకి సపోర్ట్ లెవెల్స్ లాగా ఉంటాయి. అండ్ ఒక ఈవెంట్ ఉంది కాబట్టి ఈవెంట్ తర్వాత మార్కెట్ డైరెక్షన్ కొంచెం క్లారిటీ ఉండొచ్చు. ఇన్ కేస్ 24,550 కన్నా కిందకి వెళ్తే మాత్రం చాలా వీక్నెస్ రావచ్చు. ఆల్ the way 24,045 వరకు కూడా డౌన్ సైడ్కి వెళ్ళటానికి ఉంటుంది రాబోయే రోజుల్లో.
నెక్స్ట్ మనం బ్యాంక్ నిఫ్టీ లెవెల్స్ చూద్దాం. Bank Nifty daily candlestick chart. So నిఫ్టీతో compare చేస్తే బ్యాంక్ నిఫ్టీలో మాత్రం కొంత వీక్నెస్సే కనపడుతుంది. అండ్ క్రూషియల్ లెవెల్ దగ్గరే ట్రేడ్ అవుతూ ఉంది. లోయర్ లెవెల్లో ఈరోజు కూడా సపోర్ట్ తీసుకుంది. 55,150 మనకి టెక్నికల్ సపోర్ట్ లెవెల్, అక్కడే సపోర్ట్ తీసుకుంది. కాకపోతే స్ట్రాంగ్ మూమెంటం అయితే కనిపించలేదు. ఇది చాలా క్రూషియల్ లెవెల్ మనకి. సో రేపు డిసిషన్ తీసుకునే అవకాశాలు ఉన్నాయి. కొంచెం హైయర్ లెవెల్కి వెళ్తే పాజిటివ్ డైరెక్షన్ ఉండొచ్చు. బట్ 55,140 are 150ని బ్రేక్ చేసి కిందకు వెళ్తే మాత్రం షార్ప్ ఫాల్ ఉండొచ్చు. నెక్స్ట్ మనకు ఆల్మోస్ట్ ఇక్కడ నుంచి 1000 పాయింట్స్ వరకు డౌన్ సైడ్కి వెళ్ళడానికి ఎక్కువ అవకాశాలు ఉంటాయి. సో అయితే ఇప్పుడు మనకున్న లెవెల్స్ ప్రకారం సేమ్ ఈరోజు లోనే మనం సపోర్ట్ లెవెల్ లాగా తీసుకోవచ్చు 55,150. హైయర్ లెవెల్లో రెసిస్టెన్స్ పాయింట్స్ 55,813, తర్వాత 56,065 అండ్ మన కీ లెవెల్ వచ్చి 56,380 almost monthly pivot level. So levels దృష్టిలో పెట్టుకుని లెవెల్స్ ప్రకారం మనం ట్రేడ్ చేసుకునే అవకాశం ఉంది. నెక్స్ట్ మనం సెన్సెక్స్ లెవెల్స్. ఈ Sensex daily candlestick chart. Sensex ఈరోజు వీక్లీ ఆప్షన్ ఎక్స్పైరీ ఉంది. ఆ మూమెంట్ లాస్ట్ మూమెంట్లో మనకు కనిపించింది. లాస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ 45 మినిట్స్ కొంచెం పాజిటివ్ మూమెంట్లో కనిపించింది. అయితే ఒకటి లెవెల్స్లో పెద్దగా మార్పులు లేవు. మనం గతంలో అనుకున్నట్టుగానే 81,300 అనుకోవచ్చు, అది ఫస్ట్ రెసిస్టెన్స్ లాగా ఉంటుంది. డౌన్ సైడ్లో 80,345, ఇన్ బిట్వీన్ 80,965 are 970 ఏదైతే ఉందో అది వీక్లీ పివోట్ లెవెల్. అది కూడా కొంత మనకి టెక్నికల్గా రెసిస్టెన్స్ పాయింటే. ఒకటి 80,300ని బ్రేక్ చేస్తే మాత్రం షార్ప్ ఫాల్ ఉండొచ్చు. అక్కడి నుంచి ఒక 1000 పాయింట్స్ వరకు డౌన్ సైడ్ రావడానికి అవకాశాలు ఉంటాయి. ఇట్లా ప్రాపర్గా లెవెల్స్ పెట్టుకొని మనం ప్లాన్ చేసి ట్రేడ్ చేసుకోవచ్చు. నిఫ్టీ ఆప్షన్ డేటా చూస్తే ఏటీఎం స్ట్రైక్ ప్రైస్ దగ్గర కొంచెం కాల్స్ హెవీగానే ఉన్నాయి 24,650 దగ్గర. అది మనకి కొంచెం డౌన్ టిక్ ఎక్కువగా చూపిస్తుంది ఆప్షన్ డేటా. ఎందుకంటే మన కాల్ సైడ్ చూసుకుంటే 24,700 దగ్గర కూడా హెవీ కాల్ రైటింగ్ ఉంది. తర్వాత 750, 800, 850, 900 ఈ హైయర్ సైడ్కి వెళ్ళే కొందికి కాల్ రైటింగ్ చాలా ఎక్కువగానే కనపడుతుంది. అట్లనే పుట్ రైటింగ్లో మనకి పెద్దగా హెవీ సపోర్ట్ పుట్ రైటింగ్ మాత్రం ఓన్లీ మనకి 24,500 దగ్గర కనపడుతుంది. సో ఇట్లా చూసినప్పుడు మనకి ఓవరాల్ డేటా గమనిస్తే కొంచెం వీక్నెస్గానే మార్కెట్ కనపడుతుంది రాబోయే రోజుల్లో. అయితే ఒకటి ఈవెంట్ ఉంది కాబట్టి ఈవెంట్ తర్వాత కొంచెం డైరెక్షనల్ మూమెంట్ హెవీగా ఉండటానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. కాషియస్ అప్రోచ్ ఉండాలి, కొంచెం జాగ్రత్త తీసుకొని మన ట్రేడ్స్ చేసుకోవాలి. అయితే స్టాక్ స్పెసిఫిక్ యాక్షన్ చాలా హెవీగా ఉంటుంది. సో ఇండెక్స్లో మనకి ఒక పెద్ద ఆపర్చునిటీస్ ఏం కనిపించలేదు comparatively stocks. So stock specific action ఉంటుంది, మనం స్టాక్స్ మీదనే ఎక్కువగా కాన్సన్ట్రేట్ చేయొచ్చు. స్టాక్ ఫ్యూచర్స్ యాక్టివిటీలో చూస్తే లాంగ్స్ బిల్డ్ అవుతున్న స్టాక్స్ 64 ఉంటే షార్ట్స్ బిల్డ్ అవుతున్న స్టాక్స్ 125 ఉన్నాయి. ఇందులో లాంగ్స్లో ఉంది నువామా, తర్వాత యూనోమిండా, సుజ్లాన్, అపోలో, ఏపీఎల్ అపోలో, తర్వాత టోరెంట్ పవర్, AB Capital, SBI Life, Pidilite, వీటన్నిటిలో కూడా ప్రైస్ పెరుగుతూ ఓపెన్ ఇంట్రెస్ట్ పెరుగుతున్న స్టాక్స్. వీటిని మనం లాంగ్స్ బిల్డప్ అంటాం. అట్లనే షార్ట్ బిల్డప్లో ఓపెన్ ఇంట్రెస్ట్ పెరుగుతూ ప్రైస్ తగ్గిన స్టాక్స్ ఇవి. వీటిలో పేటిఎం టాప్లో ఉంది, తర్వాత NCC, Angel One, BSE, Exide Industries, BDL, KEI, AU Bank. ఇట్లా ప్రాపర్గా మనం స్టాక్స్ని సెలెక్ట్ చేసుకొని దాని ప్రకారం ఒక టెక్నికల్ లెవెల్స్ ప్రకారం మనం ట్రేడ్ చేసుకోవచ్చు. అయితే ఈ స్టాక్స్ గురించి కానీ, స్కానర్స్ గురించి, ఓపెన్ ఇంట్రెస్ట్ ఏంటి, లాంగ్స్ బిల్డ్స్ ఏంటి, షార్ట్స్ బిల్డ్స్ ఏంటి, candlestick patterns, candlesticks, technical analysis, ఇట్లాంటిది స్టాక్ మార్కెట్కి సంబంధించిన ప్రతి విషయాన్ని కూడా 100 డేస్ మెంటార్షిప్ ప్రోగ్రాంలో మనం నేర్చుకోవచ్చు. సో నెక్స్ట్ బ్యాచ్ August 18th నుంచి స్టార్ట్ అవుతుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఇక్కడ ఉన్న వాట్సాప్ నెంబర్ని కాంటాక్ట్ చేయొచ్చు. Thank you so much for watching this video.
Subscribe and share our videos.